ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం ద్యౌ శాంతిరంతరిక్షం శాంతి పృథివీ శాంతిరాపః శాంతి ఓషధయ శాంతి వనస్పతయ శాంతి విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతి సర్వగం శాంతి శాంతిరేవ శాంతి సామా శాంతిరేధి. యజుర్వేద మంత్రము. ప్రతిరోజు మనము ఈ మంత్రాన్ని సంధ్యావందనం తర్వాత అలాగే యజ్ఞం తర్వాత కూడా శాంతి పాఠంగా చెప్పుకుంటాం. ఈ యొక్క మంత్రం యొక్క భావార్థము చూడండి. ఓ ప్రభు, ప్రభు అంటే పరమేశ్వరుడు, ముల్లోకములు మాకు శాంతిదాయకములు అగుగాక. ముల్లోకము, ద్యోలోకము, అంతరిక్షము, భూలోకము అన్నీ కూడా మాకు శాంతిదాయకములు అగుగాక. పైనున్న ప్రకాశకమయమగు ఆధ్యాత్మిక ద్యులోకము, మధ్యనున్న మనోమయమగు అంతరిక్షలోకము, అట్లే ఈ స్థూలమైనటువంటి అన్నమయ పార్థివలోకము మాకు శాంతిని ఇచ్చునుగాక. ఇక్కడ ఆధ్యాత్మిక లోకం అంటే ద్యులోకము, అలాగే మనోమయ లోకం అంటే అంతరిక్ష లోకము, పార్థివ లోకం అన్నమయ లోకం అంటే ఈ యొక్క భూలోకంగా ఈ మూడు లోకాలు కూడా మాకు శాంతిని ఇచ్చునుగాక. మాకు ఆత్మిక, మానసిక, శారీరక శాంతి ప్రాప్తించుగాక. అలాగే మా ఆత్మ, మనస్సు, శరీరం అన్నీ మాకు శాంతిని ప్రాప్తించుగాక. ఈ పార్థివలోకము కూడా మాకు మూడు రూపముల శాంతిని ఇచ్చునుగాక. జలము, రసము, ప్రాణములు ఈ లోకమున దివ్య రూపములకై శాంతిదాయకములు అగుగాక. అలాగే సోమాది ఓషధులు రోగములను పోగొట్టుచుచు హృదయమునకు మధ్య భాగమునకు శాంతిని ఇచ్చునుగాక. ఈ సమస్త భోజ్యములగు వనస్పతులు మా శరీర పార్థివ భాగమునకు పోషకమగుగాక. ఈ విధముగా ముల్లోక దేవతలు ముల్లోకములను లోనున్న ముల్లోకములకు సమస్త దేవతలు శాంతిదాయకములు అగుగాక. జ్ఞానమయ దేవతలు వారి సమస్త జ్ఞానము, వేదజ్ఞానము, పరబ్రహ్మ మాలో శాంతి కలిగించుగాక. ఈ విధముగా సమస్త బ్రహ్మాండము, ప్రపంచము, ప్రపంచములో ఉన్నటువంటి సమస్తము మాకు శాంతిని ఇచ్చుగాక.
నిర్జీవత్వములో ఉన్న శాంతి, అశాంతిని దాచిపెట్టెడి శాంతి, ఈ రెండును కూడా మృతిశాంతి అసత్య శాంతులగుటచే మాకు అక్కరలేదు. ప్రభు, జీవితమును శాంతపరచునట్టి సత్యమైనటువంటి శాంతిని మాకు కలగజేసి మమ్ములను శాంతులను చేయుము. ఇది ఇక్కడ మనము ఈ మంత్రములో చాలా విశాలమైనటువంటి భావమును ఉంది. మనము ఈ సృష్టిలో ఉన్నటువంటి మొత్తం బ్రహ్మాండంలో ఉన్నటువంటి అన్ని పదార్థాలు కూడా మాకు శాంతిని ప్రసాదించుగాక. అలాగే జడదేవతలు, జ్ఞానదేవతలు అంటే జ్ఞానదేవతలు అంటే విద్వాంసులు, వారి యొక్క వేద జ్ఞానము ద్వారా మాకు శాంతి కలిగించుగాక. అలాగే పరబ్రహ్మ అయినటువంటి సృష్టికర్త మాకు శాంతిని ప్రసాదించుగాక అని మనం భగవంతుని శాంతిని కోరుతున్నాం. ఎందుకు శాంతి అంటే శాంతి లేని వారికి సుఖం లేదు, అశాంతిలో నీవు సుఖపడలేవు. కాబట్టి ఎల్లప్పుడూ ఈ సృష్టిలో ఉన్నటువంటి పదార్థాలు, అలాగే నీ శరీరము, అలాగే నీ మనస్సు, నీ ఆత్మ, ఇలా అన్నీ కూడా నీకు శాంతిని కలిగించాలి అని ఇక్కడ ఆ విధంగా నువ్వు భగవంతుని ప్రార్థించాలి. ఎప్పుడు నువ్వు ఇలా శాంతి కావాలని కోరుకుంటావో ఆ విధంగా నీవు నడుచుకుంటావు. అన్ని విధాలుగా ఇవి నీకు శాంతిని కలిగించాలని చెప్పి నువ్వు కోరుకున్నప్పుడు వాటి ద్వారా నీవు శాంతి కర్మలను నువ్వు చేయగలుగుతావు, అశాంతి కర్మలను నువ్వు చేయవు. ఎందుకంటే నువ్వు చేసిన ప్రార్థన నీకు శాంతి కావాలని నువ్వు ప్రార్థిస్తున్నావు కాబట్టి నీవు శాంతమైనటువంటి కర్మలనే చేసి ఆ విధమైనటువంటి శాంతిని నీవు పొందుతావు. కాబట్టి ఈ విధంగా ఈ శాంతి మంత్రంలో ఇంత గొప్ప అర్థం ఉంది. అంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్ని పదార్థాలు నీకు శాంతిని ప్రసాదించాలని భగవంతుని ప్రార్థించడము. ఓం తత్సత్.